ఓ ప్రియమైన కుటుంబమా, క్రీస్తు మనతో ఉండును గాక. ప్రియమైన తల్లిదండ్రులారా, ప్రియమైన సోదరులారా మరియు సోదరీమణులారా, ప్రియమైన వృద్ధ తల్లిదండ్రులారా, ప్రియమైన పిల్లలు మరియు యువకులారా, నేను, పాస్టర్ ఎన్. ప్రేమరాజు. ఈ రోజు అక్టోబర్ 12వ రోజు, సాధారణ సంవత్సరంలో 25వ వారం. నేను అక్టోబర్ 20, 2025న మధ్యాహ్నం అర్ధరాత్రి 1:30 గంటల వరకు దీపావళి ప్రార్థన సేవలను అందిస్తాను. 25వ వార్షికోత్సవం కోసం ప్రార్థన. ఓ దేవా, ఈ రోజు మేము కృతజ్ఞతతో మీ ముందుకు వస్తున్నాము, ఎందుకంటే మీరు 25 సంవత్సరాలుగా ప్రేమ, విశ్వాసం మరియు ఐక్యతలో మమ్మల్ని ఐక్యంగా ఉంచారు. నీ కృపతో మేము కష్టాలను అధిగమించాము. నీ ఆశీర్వాదాలతో మేము ఆనందాలను అనుభవించాము. ప్రతి రోజు నీ చేతుల నుండి వచ్చిన బహుమతి అని ఈ రోజు మేము అంగీకరిస్తున్నాము. ఓ ప్రభూ, రాబోయే సంవత్సరాల్లో మమ్మల్ని అదే ప్రేమ మరియు విశ్వాసంలో ఉంచండి. మా ఇంట్లో శాంతి, ఆరోగ్యం మరియు ఆనందం ప్రబలంగా ఉండుగాక. మా జీవితాలు నీ ప్రేమకు సాక్ష్యంగా ఉండుగాక. ఆమేన్. మొదటి బైబిల్ వచనం ఇలా చెప్పండి. మొదటి యోహాను, 2వ అధ్యాయం, 17వ వచనం. లోకము మరియు దాని కోరికలు గతించిపోవుచున్నవి, కానీ దేవుని చిత్తాన్ని చేసేవాడు శాశ్వతంగా ఉంటాడు. చిన్న చిన్న మెరుపులు సంక్షిప్త అర్థం. లోక వస్తువులు మరియు కోరికలు తాత్కాలికమైనవని ఈ వచనం మనకు బోధిస్తుంది. సంపద, గౌరవం, ఆనందం మరియు శక్తి అన్నీ గతించిపోతాయి. చేతులు ముడుచుకున్న వ్యక్తి ప్రార్థన. ప్రభువా, లోక శోధనల నుండి నన్ను రక్షించుము మరియు నీ చిత్తంలో నడవడానికి నాకు ధైర్యాన్ని దయచేయుము. నా జీవితం నీ ప్రేమ మరియు సత్యానికి అద్దంగా ఉండుగాక. నీ చిత్తం నా చిత్తంగా మారుగాక. ఆమేన్. రెండవ బైబిల్ వచనం గురించి మాట్లాడుతూ, దానియేలు పుస్తకం, 7వ అధ్యాయం, 13 మరియు 14వ వచనాలలో ఇలా అన్నాడు.
రాత్రి దర్శనాలలో మనుష్యకుమారుని వంటివాడు ఆకాశ మేఘాలతో వస్తున్నట్లు నేను చూశాను. ఆయన ప్రాచీన కాలపువారి దగ్గరకు వచ్చాడు, వారు ఆయనను దగ్గరకు తీసుకువచ్చారు. అప్పుడు అతనికి రాజ్యం, మహిమ మరియు రాజ్యం ఇవ్వబడ్డాయి, తద్వారా అన్ని ప్రజలు, దేశాలు మరియు భాషలు ఆయనను సేవిస్తారు. అతని రాజ్యం శాశ్వతంగా స్థిరపడుతుంది మరియు అతని రాజ్యం నాశనం చేయబడదు. చిన్న చిన్న మెరుపులు సంక్షిప్త అర్థం. ఈ వచనం క్రీస్తు యేసు రాజ్యం యొక్క ప్రవచనం. మనుష్యకుమారుడు కి శాశ్వతమైన రాజ్యం మరియు ఆధిపత్యం ఇవ్వబడిందని దానియేలు చూశాడు, ఎప్పటికీ నాశనం కాని రాజ్యం. చేతులు ముడుచుకున్న వ్యక్తి ప్రార్థన. ప్రభువైన యేసు, నీవే నా జీవితానికి రాజు. నీ రాజ్యాన్ని నా హృదయంలో, నా కుటుంబంలో మరియు ప్రపంచంలో స్థాపించు. నీ రాజ్యం శాశ్వతంగా నిలిచి ఉండుగాక, నీ మహిమ అందరికీ కనిపించేలా చేయుము. ఆమేన్. మూడవ బైబిల్ వచనం చెప్పండి. సెయింట్ లూకా సువార్త, వచనం 17, వచనం 12. మరియు అతను ఒక గ్రామంలోకి ప్రవేశించినప్పుడు, అతను 10 మంది కుష్ఠురోగులను కనుగొన్నాడు. చిన్న చిన్న మెరుపులు సంక్షిప్త అర్థం. యేసు ఆజ్ఞపై విశ్వాసం అద్భుతాలకు దారితీస్తుందని ఈ కథ చూపిస్తుంది. 10 మంది కుష్ఠురోగులు యేసును కరుణించమని అడుగుతారు, మరియు ఆయన ఆజ్ఞాపించినట్లు చేసిన తర్వాతే వారు ఆరోగ్యాన్ని పొందుతారు. చేతులు ముడుచుకున్న వ్యక్తి ప్రార్థన. ప్రభువైన యేసు, నీ వాక్యాన్ని నమ్మడం నాకు నేర్పు. నేను ఫలితాలను చూడనప్పటికీ, నేను నిన్ను నమ్ముతూనే ఉండుగాక. నా విశ్వాసం నీ అద్భుతాలను సాక్ష్యమివ్వుగాక. ఆమేన్. చివరి బైబిల్ వచనం చెప్పండి. యెహోషువ గ్రంథం, 1వ అధ్యాయం, 9వ వచనం. నేను నీకు ఆజ్ఞాపించలేదా? బలంగా, ధైర్యంగా ఉండు. భయపడకు, భయపడకు. ఎందుకంటే నీవు ఎక్కడికి వెళ్ళినా నీ దేవుడైన యెహోవా నీతో ఉంటాడు. చిన్న చిన్న మెరుపులు సంక్షిప్త అర్థం. ఈ వచనం ఓర్పు మరియు ధైర్యానికి దేవుని పిలుపు. మోషే తర్వాత యెహోషువ వచ్చినప్పుడు, అతను భయపడ్డాడు. దేవుడు, భయపడకు, నేను నీతో ఉన్నాను, అని అన్నాడు. చేతులు ముడుచుకున్న వ్యక్తి ప్రార్థన. ఓ ప్రభూ, నేను భయపడుతున్నప్పుడు, నీవు నాతో ఉన్నావని నాకు గుర్తు చేయుము. నా హృదయాన్ని బలపరచుము, నా విశ్వాసాన్ని బలపరచుము. ప్రతి పరిస్థితిలోనూ నీ సన్నిధి నాకు బలం కావాలి. ఆమేన్. మనం ఇలా ప్రార్థిద్దాం. ఓ మదర్ మేరీ, ఓ పోప్ లియో 14, ఈ రోజు అక్టోబర్, ఇది 2025 సంవత్సరంలో 10వ నెల. మాపుల్ ఆకు శరదృతువు కోసం ప్రార్థన. ఓ సృష్టికర్త దేవా, నీవు ప్రతి ఋతువును నీ స్వంత ప్రయోజనం కోసం సృష్టించావు. వసంతకాలంలో పువ్వులు వికసిస్తాయి. భూమి వర్షంలో పచ్చగా పెరుగుతుంది. ఇప్పుడు ఆకులు శరదృతువులో రాలిపోతాయి, తద్వారా కొత్త రెమ్మలు మళ్లీ పుడతాయి. ప్రభూ, చెట్లు తమ పాత ఆకులను రాల్చినట్లుగా, మా పాత దుఃఖాలను, తప్పులను మరియు భారాలను తొలగించడం మాకు నేర్పండి. నీ ప్రణాళికపై నమ్మకం ఉంచడం మాకు నేర్పండి. ప్రతి శరదృతువు తర్వాత నీవు కొత్త జీవితాన్ని ఇస్తావు. ఈ సీజన్లో మా హృదయాలను శాంతి, కృతజ్ఞత మరియు కొత్త ఆశతో నింపు. నీ సృష్టిలో నీ చేతుల అందాన్ని మేము చూడగలగాలి. ఆమెన్.